Naik Chauhan YSR Congress party S T cell రాష్ట్ర కార్యదర్శి, అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం, రాజంపేట నియోజకవర్గం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జగనన్న పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని సుండుపల్లి మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ అయినటువంటి రామస్వామి రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఇంటి వద్దకి విచ్చేసినటువంటి మండల కన్వీనర్ అయినటువంటి రామస్వామి రెడ్డి గారికి, రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి కొలిమి హారూన్ బాషా గారికి, అలాగే బూత్ కమిటీల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా అన్న రహమాన్ ఖాన్ గారికి, అలాగే మండల నాయకులు సీనియర్ నాయకులైనటువంటి శేఖర్ రెడ్డి గారికి, అలాగే రాజంపేట పార్లమెంటు నాయకులైనటువంటి మా మిత్రుడు నవాజ్ క్రిస్ గారికి, ఎస్టీసెల్ రాష్ట్ర ఎస్టీసెల్ జిల్లా అన్నమయ్య జిల్లా అధ్యక్షులైనటువంటి చంద్రనాయక్ గారికి, అలాగే మా అక్కగారు టి సుండుపల్లి టౌన్ ఎంపీటీసీ అయినటువంటి నసీమా బాను గారికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింతగా జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తూ రాజంపేట పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించడానికి రాజీ లేనిటువంటి పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, జగనన్న నాయకత్వంలో, ఆకేపాటి అమర్నారెడ్డి గారి నాయకత్వంలో, మా రాజంపేట పార్లమెంటు సభ్యులు ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నాను. Thank you so much.